హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చి మీషో నుంచి తీసుకున్నదేనండి. మొన్న ఒక బ్లౌజ్ చూపించాను కదా, అది ఇది కూడా ఒక కస్టమర్దే. ఇది వచ్చి 40 సైజ్ బ్లౌజ్. మనకి ఎక్కడ కూడా జాయింట్ అనేది పడకుండా బ్యాక్ అంతా కూడా ఇలా స్టిచ్ చేశాను. హ్యాండ్ కూడా చాలా బాగుందండి వర్క్ అనేది. ఇలాంటి వర్క్ బ్లౌజెస్కి మనము చివరి కుట్టుపడేలాగా స్టిచ్ చేసాము అంటే ఇంత నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. అలానే నడానికి కూడా పైపింగ్ చేసుకోండి. వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు నార్మల్ మోడల్ బ్లౌజెస్కి ఇలా పైపింగ్ చేశారంటే లుక్ అనేది గ్రాండ్గా అనిపిస్తుంది మనకి. చూస్తున్నారా ఎంత నీట్గా ఉందో. అయితే ఫ్రంట్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య కూడా గ్యాప్ అనేది రాకుండా ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఎంత పెద్ద సైజ్ అయినా సరే. ఇది cross cutting with shape belt అండి. 3 డాట్ తోటి ఇలా వస్తుంది, ఎక్కడ గ్యాప్ అనేది రాదు. ఫ్రంట్ వర్క్ కూడా ఇలా ఇచ్చేసాడు మనకి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది కదా, అయితే మనము ఇలా స్టిచ్ చేసినప్పుడు కంపల్సరీ డాట్కి డాట్, షేప్ బెల్ట్, అలానే పైన నెక్ అన్నీ ఇలా ఈక్వల్గా వస్తేనే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినట్టు. మీకు ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.